Hi friends, welcome back to watch my channel. కట్టెల పొయ్యి మీద చేపల కూర చేశానండి ఈరోజు నేను. ఈ చేపల కూర అయితే ఎలా చేశానో ఏంటో చూద్దాం రండి. ఈ చేపల కూర అయితే మట్టి పాత్రలో చేశానండి నేను. ఈ వీడియో కూడా లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అయితే రావట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి. ముందైతే నేను ఎల్లుల్లిపాయలు అల్లం తీసుకున్నానండి. ఇవి కర్రీకి అయితే మసాలా వాడానండి. ఇవి చెక్క, లవంగం, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయ వాడానండి. ఇది దీన్ని కచ్చపిచ్చగా దంచానండి ఫస్ట్. ఇవన్నీ మిక్సీ పట్టకుండా కచ్చాపిచ్చగా మొత్తం దంచి ముందు పెట్టుకున్నాను రెడీ చేసుకుని. ఇదిగోండి, ఈ విధంగా అయితే తయారు చేశాను. ఆ తర్వాత మసాలా కూడా కొంచెం మెత్తగా చేశానండి. దీంట్లోనే ప్రతిదీ కూడా తక్కువ తక్కువ వాడానండి నేనైతే. మసాలా సరుకులు కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఇవన్నీ తక్కువ వేసుకుని ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేశాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే మొత్తం నూరుకున్నానండి నేను. ఇది కూడా కొంచెం మెత్తగా చేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనికి ఏం కావాలో చూద్దామండి. రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కోసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం అయితే చింతపండు తీసుకున్నానండి నేను. చింతపండు నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని టమాటా ఇవన్నీ కలుపుకుని కొంచెం కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇలా అయితే సరిపోతుంది. ఈ విధంగా అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇదైతే ఉల్లిపాయ పేస్ట్, మసాలా, అల్లం వెల్లుల్లిపాయ కచ్చాపిచ్చ, చింతపండు ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే బయట పొయ్యి పెడుతున్నానండి నేను, కట్టెల పొయ్యి అనమాట. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద చేపల కర్రీ చేసి చూపిస్తాను మీకు. దానికోసం ఫస్ట్ అయితే నేను పొయ్యి పెట్టానండి ఇటుకలతో బయట. ఇదిగోండి, ఈ పొయ్యి ఫస్ట్ అంటించుకున్నాను. ఈ పొయ్యి వెలిగించిన తర్వాత ఇప్పుడు మట్టి పాత్ర తీసుకుంటానండి. మట్టి పాత్రలో ఇప్పుడు చేపల కర్రీని చేస్తాను అన్నమాట నేను. ఇదిగోండి, పొయ్యి అంటించాను.
ఈ కట్టెల పొయ్యి మీద చేపల కూర అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా సరే ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుందండి ఇలాగా. ఇప్పుడు కొంచెం సరిపడా ఆయిల్ పోసుకున్నాను. ఈ చేపల కూరకి ఎంత అయితే పడుతుందో అంత ఆయిల్ పోసుకుని, ఈ కచ్చాపిచ్చా పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ టమాటా పేస్ట్ అన్నమాట ఇది. ఇది కొంచెం వేయించిన తర్వాత మూత పెట్టుకుని కాసేపు అలా మగ్గనిచ్చిన తర్వాత దీంట్లో కచ్చాపిచ్చా చేసుకున్న ఎల్లుల్లిపాయ అల్లం వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కళ్ళుప్పు వేసాను అనమాట. చేపల కూరకైతే కళ్ళుప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. సాల్ట్ కన్నా కళ్ళుప్పు బాగుంటుంది కాబట్టి నేను కళ్ళుప్పు వాడుకున్నాను దీంట్లో. ఇప్పుడు చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇదైతే మా చెట్టి కరివేపాకు అండి. మా చెట్టు కరివేపాకు ఇలా కోసుకుని వేసుకున్నాను. ఇది ఇక్కడ దగ్గరలోనే ఉంది కాబట్టి ఫ్రెష్గా కోసేసాను అన్నమాట. ఆ తర్వాత కొంచెం వేయిన తర్వాత వేయించిన తర్వాత చేప ముక్కలు వేసేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, చేపలు వేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో గరిటె మాత్రం వాడకూడదండి. ఇప్పుడు కొంచెం పసుపు, కారం ఇవన్నీ వేసేసుకుని నీళ్ళు పోసేసుకుని ఉడకనిచ్చాను అనమాట. కాసేపు ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు వేయాలన్నమాట దీంట్లో. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాము. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఎట్టి పరిస్థితులు అయితే గరిటె వాడకూడదు. ఇంకా చేపల కూరకి ఏంటంటే టేస్ట్ ఏంటంటే ఎప్పుడు కూడా గరిటె పెట్టకూడదు అన్నమాట. ఇదిగోండి, కొంచెం చింతపండు పులుసు వేసాను అనమాట దీంట్లో. కొంచెం ఉడికిన తర్వాత నేను నూరుకున్న మసాలా ఉంది కదా, అది వేసానండి. అది వేసుకున్న తర్వాత మళ్ళీ ఉడికిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసాను. ఆ కొత్తిమీర కొంచెం ఇప్పుడు వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అయితే ముక్కుకు పడుతుందండి. ఇంకొక కరివేపాకు కొమ్మ అయితే కొంచెం వేసుకుందామని మళ్ళీ కోసి దాంట్లో వేస్తున్నాను అనమాట నేను. ఇదిగోండి, ఇది ఫ్రెష్ కరివేపాకు కాబట్టి ఇది ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి, కర్రీ అయితే ఉడికిపోయింది. ఇంకా పెద్దగా మంట పెట్టకుండా స్లోగా ఇలా ఉంచేసుకోవడమే ఇంకా. ఇదిగోండి, మట్టి పాత్రలో చేపల కూర అన్నమాట ఇది. ఇదిగోండి, ఈ విధంగా అయితే తయారయ్యింది. అప్పుడప్పుడు అయితే మనం గ్యాస్ స్టవ్ మీదే కాకుండా ఇలాగా బయట ఇటుకలతో పొయ్యి పెట్టుకుని ఇలాగా చేపల కూర కానీ చికెన్ కర్రీ కానీ వండుకుని తింటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా సూపర్గా వచ్చిందండి. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.